డ్రాగన్ ఫ్రూట్స్ 2 ఫ్రూట్స్ ఇదిగోండి, పక్క పక్కన ఎంత బాగా వచ్చినాయో ఇవి. ఇంక ఇవి లాస్ట్ అండి, లాస్ట్ అని చెప్పచ్చు ఈ ఫ్రూట్స్ అయితేని. రోజెస్ అయితే ఎంత బాగా వచ్చినాయి అండి నిజంగా, విడిచిన తర్వాత వస్తున్నాయి. అదిగోండి నా ఫ్రెండ్స్, నిజంగా అండి మీకు అది చక్కగా చూపిందాం అనుకున్నాను. కుటుంబం మాట మొత్తం అంతని, మొత్తం ఒక మూడు పిల్లల్ని తయారు చేసుకుంది. వెళ్ళిపోయిందా? ఇదిగోండి షార్ట్ తీసేసాము.
షార్ట్ తీసేసాం.
ఈ కొమ్మలు నాటచ్చు. ఎర్త్వామ్స్ చూడండి.
ఏ కనిపించింది చేస్తున్నాను ఏంటి?
అయ్యా మెంతికూర కొత్తిమీర అంటే పొద్దుట వర్షం ఎక్కువ వచ్చేస్తుంది కదా, కుళ్ళిపోద్దేమో అని భయం వేసి ఆ బల్ల కింద పెట్టాను. ఇప్పుడు అయితే తీస్తున్నావా? తీ అయితే. హాయ్ అండి, నమస్తే, నేను Vijaya, welcome to Telugu garden vlog. ఈరోజు వీడియో అయితే కనుక ఇదిగోండి, వర్షం పడింది, మళ్ళీ ఎండ వచ్చేసింది. వాతావరణం మొత్తం మీద మారిందన్నమాట. మళ్ళీని పువ్వులు ముద్ద సంపంగి అండి, చక్కగా, సారీ శంఖం పువ్వు, సంపంగి పువ్వులు ఐడియాలో ఉండిపోయి ఇవి కూడా అదే చెప్పేస్తున్నాను.
కొత్త సంపంగి కాదు, అదేంటి సంపంగా? శంఖం పూలు.
శంఖం పూలు, ముద్ద శంఖం అండి. మా వాడు బాగానే మెలకుగానే ఉన్నావు నాన్న.
వీడు తీసినప్పుడు అన్నీ గమనించాలి.
అబ్బా సరే అయితే చూడు,
వస్తామమ్మా లేకపోతే జస్టా చూపించడానికి?
జస్ట్ అంటే అది చూద్దాం అనిపించింది. ఆహా ఎన్ని ఉన్నాయా అని చూద్దాం అనిపించింది. ఇదిగోండి ఆల్బక్ర ప్లాంట్ అనుకుంటాను ఇది. చిగుర్లు అయితే స్టార్ట్ అయినాయి చక్కగానే, బాగుంది మొక్క అయితేని. ఇంకా మనం harvest కి వెళ్ళిపోదాం. ఈరోజు అయితే చాలా harvest అయితే వచ్చి ఉంది. చాలా అంటే నాకు నేను నెతగ్గా అన్నీ దొరుకుతూ ఉంటాయి అన్నమాట. అలాగమాట అంటే మనం కంటికి కనిపించకుండా అక్కడక్కడక్కడ అలా ఉండి చక్కగా బుట్ట నిండిపోతూ ఉంటుందండి. ఈ రోజు కూడా ఇప్పుడు అలాగే ఉన్నాయి. కొన్ని harvest అయితే ఉంది, అది కూడా చూపిస్తాను. గ్రద్ద మటుకి చాలా దగ్గర నుంచి వెళ్తుంది, అరుస్తుందిరా. నిన్నైతే బాగా కేకలు పెట్టింది, అది అరుస్తూ ఉందన్నమాట. సరే అండి, ఇంకా harvest కి వెళ్ళిపోదాము, నడిచేయండి. మొన్న ఆనియన్స్ పెట్టాను కదండి అక్కడక్కడ, ఇదిగోండి ఉల్లికోళ్ళు అయితే స్టార్ట్ అయినాయి అన్నమాట. ఇదిగోండి ఇక్కడ, ఇదిగోండి ఇక్కడ బుట్ట పెట్టానమాట. ఈరోజు వరి కూడా ఏక కోత కోయాలన్నమాట. ఇంకా చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఫస్ట్ టైము మన ఛానల్లో వరి కొయ్యడం అనేది. నేను మొన్న పాలసపోట తీసాం కదా, కింద పడిపోయి అది చిదిగిపోయి పాడైపోయింది. మన కింద పెద్ద మెట్టు మీద పడిపోయిందంట, ముగ్గుపోయిందని చెట్టుగా నేను చూసుకోలేదు, పెట్లో తినలేదు, వేస్ట్ అయిపోయిందంట కాయ. చూడండి కనకాంబరాలు చూడండి ఎలా విడిచినాయో. వెళ్ళే దారి ఎంత చక్కగా అందంగా బెలే ఉన్నాయి కదా, పసుపు కనకాంబరం బాగుంటాయి. కనబడిందా? ఇదిగోండి డ్రాగన్ ఫ్రూట్స్ 2 ఫ్రూట్స్ ఇదిగోండి, పక్క పక్కన ఎంత బాగా వచ్చినాయో ఇవి. ఇంక ఇవి లాస్ట్ అండి, లాస్ట్ అని చెప్పచ్చు ఈ ఫ్రూట్స్ అయితేని. ఇదిగోండి కోసేస్తున్నాను, రెండు పక్క పక్కన వచ్చినాయి, భలే అనిపిస్తుంది. ఇంకా లాస్ట్ క్రాప్ ఇది, ఇంకా రాదు, ఎందుకంటే కొమ్మలు చిగుర్లు వచ్చేస్తున్నాయి మళ్ళీని. ఇంకా చిగుర్లు మొదలైనవి అంటే ఇంకా రానట్టే పూత. అయినా మళ్ళీ దీనికి ఇక్కడ కట్ చేస్తే మళ్ళీ పూత వస్తుంది అంటున్నారు. నేనైతే ఎప్పుడూ ట్రై చేయలేదు, ఈసారి ఎప్పుడైనా నెక్స్ట్ టైం ట్రై చేస్తాను. ఇంకా వెనకాల చూసారా ఈ డ్రాగన్ ఫ్రూట్స్ కోసేసుకున్నాం కదా, వెనకాల చూడండి బెండ పూలు ఎంత అందంగా ఉన్నాయో కదా. కస్తూరి బెండ అండి. కస్తూరి బెండ అనగానే నాకు పాట గుర్తుకొస్తుంటది, కస్తూరి రంగరంగ అని చెప్పేసి పాట ఉంటుంది కదా కృష్ణ, ఇది నాకు అదే గుర్తుకొస్తుంటది కస్తూరి బెండ అన్నప్పుడల్లని. ఈ పొద్దుట వర్షం పడిందండి, సాయిల్ మళ్ళీ ఎండిపోయినట్టుంది. ఇది బత్తాయి చెట్టు మాట, నాగపూర్ బత్తాయి చెట్టులో ఈ మొక్క మొలిచి ర్యాండమ్గా విత్తనం దానికి అదే మొలిచి వచ్చిందండి. కానీ ఇంకెలాగో ఇప్పుడు సీజన్ కదా, మొక్క ఎదిగిపోయింది, తీద్దామని అనుకోలేదు. ఎందుకంటే నాగపూర్ బత్తాయి చెట్టు చిన్న మొక్క కదా, ఈల్డ్ ఏమొస్తుందిలే, అది పెరిగే లోపల ఒక 2-3 ఈల్డ్ తీసుకొచ్చిలే, ఈ మొక్క వచ్చింది కదా అని చెప్పేసి ఉంచేసాను. కానీ తీరా చూస్తే అది పూత వచ్చేసి కాయలు నిలబడిపోయి చక్కగా అయిపోయింది. నేను ఇప్పుడు కోస్తున్నాను కానీ వర్షం పడేటట్టే ఉంది. మళ్ళీ సడన్గా నల్ల మబ్బు మూసుకొస్తుంది. కనబడుతున్నాయండి ఫ్లవర్స్, అసలు సూపర్ రియల్గా అసలు ఎంత బాగుందంటే, ఏదైనా న్యాచురల్గా ఆ కలర్స్ ఆ ఫ్లవర్స్ భలే అందంగా ఉంటాయి. ఇక్కడ కూడా ఇంకో బెండ ఉంది. ఒక్క మొక్క చాలండి, ఇది నేల మీద అయితే ఇంకొక వృక్షంలా అయిపోతుంది, కుండీలో అయితే ఒక 5-6 కాయలు కోసుకోవచ్చు. ఇది మెడిసిన్ వాల్యూస్ ఎక్కువ ఉంటాయి అన్నమాట ఈ కస్తూరి బెండలోని. ఇవి కోసేసుకున్నాం కదా, నడిచేయండి, ఇంకా ఉన్నాయి, ఇక్కడ చూపిస్తాను. ఇలా రన్నా, ఇక్కడ ఇంకా ఉన్నాయి.
బచ్చలు అది.
బచ్చలి, ఈ కార్తీక మాసాన బచ్చలి వండుకుని ఖచ్చితంగా మనం తినాలన్నమాట. కందా బచ్చలి రెండు మన టెర్రస్ మీద ఉన్నాయి. నేనేం చేస్తున్నానంటే ఆకుల కింద కన్నా ఇలా కొమ్మల కింద కట్ చేసేస్తానండి, ఫ్రెష్గా ఉంటుంది. ఇది కుదుబచ్చలన్నమాట, అంటే పాకుతుంది తీగ, అంత ఎక్కువ పాకదు. మనం ఎలా కాలితే అలా దీన్ని పెంచుకోవచ్చు. అంటే పాకేటట్టంటే కొంచెం ఒక లెక్క పాకుతుంది, కర్రలు పాకుకుంటే సరిపోతుంది అక్కడక్కడని, మరి ఎక్కువ లాంగ్ అవ్వదు. ఇదిగోండి ఇలా కొద్దిగా నేను బచ్చలు కూడా కోసేసుకుంటాను. వీడియో మళ్ళీ లెంత్ ఎక్కువ వచ్చేస్తుంది. ఇంకా ఉంది harvest, ఇంకా అయిపోయిందిలే, కావాలితే కోసుకుందాము. ఆకులు లాంటివి కోసుకోవచ్చు. వాతావరణం మూసుకొచ్చేస్తున్నట్టుంది.
అవును, వర్షం ఉన్నట్టుండి పడిపోతుంది.
ఇదిగోండి కోసేద్దామా వరి?
వరి కోసేద్దాం అంటున్నావమ్మా.
అయిపోయింది.
అంటే మరి మనం మన ఎదురుగుండా అన్ని పొలాలే కదా, వాళ్ళు మరి మొత్తం ఎల్లో కలర్ లోకి వచ్చిన తర్వాత వస్తారు కదా, మొత్తం మొక్క కూడా ఎండిపోయేటట్టు అయిపోయిన తర్వాత.
అంటే అదంటే వాతావరణం అనుకూలంగా అన్నప్పుడు కోసుకుంటారు. కొంచెం మొత్తం అంతా అయిపోయిన తర్వాత నీళ్ళయి ఎండగట్టేస్తారు. ఇంక పూత మీద అయిపోయిన తర్వాత అందుకే ఎండిపోద్ది.
అంటే కొంచెం గ్రీన్ కలర్ లో ఉంది కదా, మనం కూడా కొన్ని రోజులు వద్దాంలే మొత్తం ఎల్లో అయిపోయిన తర్వాత.
అవునా, సరేలే, ఇంకొక వారం రోజులు ఈ వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఇంక ఈ వర్షాలు మరి వీటి కోసం అంటే కొన్ని విత్తనాలు మనం వేరేగా దాయచ్చు, చిలకలకి పైన అరేంజ్ చేద్దాం.
అదే ప్లాన్ చేద్దాం.
మరి మీ ఇద్దరు చేయాలి, అన్నదమ్ములు ఇద్దరే. ఎందుకంటే చిన్నోడు ఇంకా మాట్లాడితే మా చిన్నోడండి తీసుకురా తీసుకురా అయిపోయినాయండి కణికలు మొత్తం పెట్టినాయి అయిపోయినాయి, తీసుకురమ్మని తినేస్తున్నాడు. చూద్దాం.
అవి నిజంగానే బలి వస్తుంది అమ్మా పిచ్చుకలు చిలకలు అవన్నీ.
అవునమ్మా, అవి మంచిగా తింటున్నాయండి, ఒలుచుకుని చక్కగా భయం లేకుండా తింటున్నాయి. ఇదిగోండి ఇక్కడ స్వీట్ లెమన్ అవ్వాలి, రంగు రావాలమ్మా.
ఇంకా కొంచెం పెద్ద అయినాయి కానీ ఇంకా అవ్వలేదు.
మొన్నే కోసాను కదా, అవి ఇంకా ఇంకా లేదు.
ఇంక ఇది అయిపోయింది నమ్మకాయ.
కింద ఉన్నాయి చూడు, కింద అయినాయి, అవి కోద్దాం, ఆ కాయలు కోసేద్దాం.
ఆ రెండునా? ఓకే,
ఈరోజు harvest అయితే బెలే ఉంది మాకు.
మనకి ఎప్పుడు అవసరం అయితే అప్పుడు కోసుకోవచ్చు, అది బెనిఫిట్ గార్డెన్ ఉంటే.
అవునవును. అయ్యో బచ్చల కూర పడిపోయింది.
పోన్లే తీసేయమ్మ అయితే.
బీరకాయలు ఉన్నాయి నాన్న,
కోసేమ్మ. దొండకాయలు కూడా ఉన్నట్టున్నాయి,
చిట్టి బీరకాయలు చూడు ఎంత బాగా వచ్చినాయో మళ్ళీ. దొండకాయలు కూడా ఉన్నాయి, ఇవి బెల వస్తున్నాయి.
ఉన్నట్టుండి మొత్తం మబ్బు మూస్తుంది. ఇందాక దాకా ఎండ వస్తుంది కదా అని పైకి వచ్చాం,
అప్పుడే ఇది మూడోసారి అండి మేము పైకి వచ్చి కిందకి వెళ్ళిపోవడం, harvest చేసి ఇది మూడోసారి వచ్చామట మేమైతేని, రావడం అయితేని.
కిందకి వెళ్దాం. ఇంకో ఈ పక్కన కూడా ఉన్నట్టున్నాయి చూడమ్మా బుల్లి బుల్లి బీరకాయలు, ఈ పక్కన నుంచి కనపడుతున్నాయి. ఎన్నియో లేదు మరి. ఇగో లోపల లోపల లెఫ్ట్ సైడ్కి పైన
ఇదిగో నాన్న, ఇక్కడ నేను నువ్వు ఎటు చెప్తున్నావో తెలియదు కానీ నేను ఇటు
ఇంకొద్దిగా పైకి ఉన్నాయి, అలా చూసుకుంటే వెళ్దాం. అది అదే నీకు కనపట్లేదు.
ఇదా.
అదిగో అయ్యో
నిజమే నాన్న. అయ్యా ఈ బెల ఉంటే కాయ కాయలో కూడా వండేయచ్చు మాట, మసాలా వేసుకుని.
దొండకాయలు కూడా ఉన్నాయి మధ్య మధ్యలో.
అవును ఉన్నాయి, కోసేద్దామా దొండకాయలు కూడా. ఇదిగో దొండకాయ పచ్చడికి వస్తాయి. ఇలా రా నాన్న, ఇక్కడ ఇంకా ఉన్నాయి.
దొండకాయలు
బాగా వచ్చినాయి. కానీ ఇంత సడన్గా వాతావరణం మారిపోయింది ఏంట్రా.
చాలా ఉన్నాయి దొండకాయలు.
మన harvest అయ్యే లోపల వర్షం పడకుండా ఉంటే బాగుండు. ఇది మూడోసారి రావడం, ఇది సగంలో మొదలైంది ఇప్పుడు మళ్ళీ. టకటకా కోసేద్దాం.
ఈ వర్షాలేమో పక్కన ఆగట్లేదు, మనం ఏమో 2 రోజులకి ఒకసారి గార్డెన్లో harvest ఆగదు.
ఆగడం అలా ఉంచు. డ్రాగన్ ఫ్రూట్స్ మరి బాగా పండిపోయినాయి అనుకో, పాడైపోతాయి కదా, వాటి కోసమే రాసి వచ్చింది.
బాగా పండిపోయినాయి, అవును పాడైపోతాయి.
ఇదిగోండి దొండకాయలు ఇంకా ఉన్నాయి ఇక్కడ నాన్న, ఆకుల మధ్యలో ఇవి దాక్కుంటున్నాయండి దొండకాయలు కూడాని.
ఇంకో ఇంకొక చిట్టి బీర ఒకటి ఉంది లోపల, అక్కడ ఒకటి చిట్టి బీర అనేది.
నిజమే, అంతే చిట్టి బీరనే అనాలి. ఇంకొంచెం లావు అవుతాయి కానీ లేతగా ఉన్నప్పుడు ఇలా పీలు తీయకుండా వండేస్తుంటే బాగుందండి. అక్కడ ఇంకేమైనా ఉన్నాయా?
ఇంకో దొండకాయలు లోపల ఉన్నాయి. అయిపోయినాయి కదా, ఇంకోటి ఉంది కనిపిస్తుందమ్మా.
ఇదిగో ఇదొకటి, ఇదిగోండి దొండ తీగ కూడా.
ఇక్కడే ఎక్కడో చూసినట్టు గుర్తు వస్తుంది, మళ్ళీ చూడమ్మా. ఇంకా అవ్వలేదులే, చిన్న చిన్న పిందులు ఉన్నాయి బోల్డ్.
పోన్లేరా మళ్ళీ వచ్చి ఇలాగే చాలాసార్లు మనం మిస్ చేస్తున్నామా, మళ్ళీ తర్వాత నేను వచ్చి చూస్తుంటే కోసుకుని పట్టుకెళ్తున్నాను. ఇక్కడ దొండకాయలు అయినాయి కదండి, వెనకాల పచ్చిమిర్చి ఉన్నాయన్నా
అక్కడ ఇగో అయిపోయినాయి, అవ్వలేదు ఇవి.
అయిపోయినట్టే కొన్ని అయిపోయినట్టు అయిపోయినట్టు కోసేస్తుంటే కొత్త కాయలు చక్కగా నిలబడి మనకి క్రాప్ వస్తుంది నాన్న. పచ్చిమిర్చి ఉంచకూడదు, ఎక్కువ శాతం కోసేసుకోవాలి. అంకులాలు చూడు పచ్చిమిర్చి తోటకి రోజు అంటే 3 కోతలు 4 కోతల కింద కోస్తారన్నమాట.
వాళ్ళైతే 2 రోజులకి ఒకసారి, రోజుకి ఒకసారి, మరి రోజు పంపించేస్తారు.
ముందు పచ్చికాయ తీసేస్తారు అమ్మడానికి, మళ్ళీ తర్వాత నెక్స్ట్ అలాగా 2-3 సార్లు పచ్చిమిర్చి వెళ్తుంది, ఎండుమిర్చి వెళ్తుంది. కారం మాకు అక్కడి నుంచి వస్తుందండి, మా ఆడపడుచు ఇంటికాడి నుంచి వస్తుంది మాకు. ఇదిగోండి మిర్చి, ఇంకా ఉన్నాయండి మిర్చి. ఇలా రా నాన్న, ఇదిగోండి ఇక్కడ ఇది ఇంకో మొక్క, ఇది
ఇది ఇంకో చెట్టు మొక్క లోపల ఒకటి ఉంది, అదే నువ్వు అమ్మ
చూస్తేనా ఇంకలేవా?
2 కాయలు ఉన్నాయి, చిన్న చిన్న పిందులు ఉన్నాయి.
అంతేనా? పిందులు ఉన్నాయి. సరేలే ఇంకోస్తాం కదా. ఇదిగో ఇక్కడ బెండ, కస్తూరి బెండ ఇక్కడ కూడా వచ్చిందండి.
అది మొక్క అసలు ఎన్ని రోజులైనా అలాగే ఉంటుందమ్మా గార్డెన్ లో పెట్టేసామంటే ఒకసారి.
అవును ఇదిగోండి ఇవి కూడా కోసేసుకున్నాం. ఇంకా ఉన్నాయి, నడిచేయండి వెళ్ళిపోదాం.
ఏ కనిపించింది చేస్తున్నాను ఏంటి
అయ్యా మెంతికూర కొత్తిమీర అంటే పొద్దుట వర్షం ఎక్కువ వచ్చేస్తుంది కదా, కుళ్ళిపోద్దేమో అని భయం వేసి ఆ బల్ల కింద పెట్టాను. ఇప్పుడు అయితే తీస్తున్నావా? తీ అయితే. నేను ఇక్కడ అవును బాగుంటాయి అవి చక్కగా మైక్రో గ్రీన్స్ కదా, బాగుంటుంది. అయితే ఇక్కడ చూపించు ముందు ఎలారా. ఇక్కడ మళ్ళీ మనకి పొడుగొంకాయ అయితే వచ్చేసిందండి. harvest చేసేసుకుందాము. ఇదిగోండి వంకాయలు అయితే మళ్ళీ విపరీతంగా పోతుంది వస్తుంది. ఇందులోనే మళ్ళీ ఓ ఉల్లిపాయ పెట్టాను. ఇదిగోండి మళ్ళీ మొలకలు వచ్చినాయి అన్నమాట. అంటే మీకు ఎందుకు చూపిస్తున్నానంటే కొన్ని ఇలా పెట్టుకున్నాను, కొన్ని ఇందులో పెట్టానండి. కొన్ని ఇందులో పెట్టిన కొన్ని వస్తున్నాయి, కొన్ని కుళ్ళిపోతున్నాయి. అయినా మీకు షేర్ చేయాలి కాబట్టి చూపిస్తున్నాను అనమాట. అంటే ఒక్కొక్కసారి అన్ని ఉల్లిపాయలు జర్మినేషన్ అవ్వమాట. ఇక్కడ చూడండి, వావ్ చెట్టు బెండ.
అంటే కొంతమందికి ఏంటంటే కొత్తగా ఫాలో అయ్యే వాళ్ళకి ఏదో ఒక టబ్లోనే పెట్టినట్టు చూపించారు, తర్వాత ఇన్ని ఉల్లిపాయలు ఎలా వచ్చేసినాయి అనుకుంటారు. కానీ మనం చాలా ప్లేసుల్లో పెడతాం, అది ఒక దాంట్లో కాకుండా.
ఆహా అవును ఇదిగోండి చెట్టు బెండ, దాని ఒక ఫ్లవర్ చూడండి ఎంత అందంగా ఉంటుందో. బెండ పువ్వులు కూడా రకాలన్నమాట. కస్తూరి బెండ ఏమో లైట్ ఎల్లోలో, ఈ చెట్టు బెండ ఏమో ఈ కలర్లో ఉంటుంది. ఇక్కడ చూడండి ఇంద్రధనుసు మిర్చి కోసేస్తున్నాను ఇది కూడాని. అంజూరు కూడా అయిపోయింది నాన్న, అయ్యో రాలిపోయింది.
రాలిపోయింది కూడా
పట్టుకుని ఇలా అని లోపల రాలిపోయింది అది.
ఎక్కడ పడింది.
ఇది ఇక్కడే పడింది. ఇదిగోండి ఇది కూడా కొంచెం మెత్తగా అయిపోయింది, కోసేసాను. ఇంకా ఉన్నాయి కానండి.
కానీ కొద్దిగా ఎక్కువ మొక్కలు పెట్టుకుంటే మాత్రం ఏ ఒకటి అలా harvest కనిపిస్తానే ఉంటాయి.
అవును మనం అయిపోయేదాకా ఈ పాదులు అయ్యేదాకా ఆలోచించకుండా ఒక్కొక్కటి ఒక్కొక్కటి పెట్టేసుకోవాలి పాదులు, అప్పుడు
అంటే ఇంకా సైమల్టేనియస్గా 15 రోజులకి ఒకసారి, 20 రోజులకి ఒకసారి ఏదో అలా కొత్త మొక్కలు పెట్టుకుంటూ ఉంటే ఆటోమేటిక్గా ఇది తగ్గేటప్పటికి అయ్యాయి, తగ్గేటప్పటికి ఇవి కలుపుతాయి.
బాగుంటుంది. ఇదిగోండి ఇదిగో ఇక్కడ కూడా కొత్తిమీర పెట్టాను. కొత్తిమీర పెట్టిన ప్లేస్లోనే మళ్ళీ కొన్ని ఈ ఎర్ర పాలకూర కూడా వేసానండి. ఇదిగోండి ఈ పచ్చిమిర్చి కూడా వచ్చింది కదా, వేసేసుకుందాం. నడిచిండి, ఇంకా ఉన్నాయి హార్వెస్ట్లు. దాని రోజెస్ అయితే ఎంత బాగా వచ్చినాయి అండి నిజంగా, విడిచిన తర్వాత వస్తున్నాయి. అదిగోండి నా ఫ్రెండ్స్, నిజంగా అండి మీకు అది చక్కగా చూపిందాం అనుకున్నాను. కుటుంబం మాట మొత్తం అంతని, మొత్తం ఒక మూడు పిల్లల్ని తయారు చేసుకుంది. వెళ్ళిపోయిందా 3 పిల్లల్నండి. అవేమో ఇక్కడ ట్రైనింగ్ మాట వాటికి. నాకైతే నవ్వాగలేదు, నేనున్నా సరే ఇంకా భయం లేదు దానికి. ఫస్ట్లో భయపడ్డది కదా అని చెప్పేసి కెమెరా పట్టుకుని వచ్చానమాట షూట్ చేద్దామని. వచ్చేసరికి వెళ్ళిపోయినాయి. సరే అని మా పిల్లడు కెమెరా ఇచ్చేసి ఈ ఫ్లోర్ అంతా తుడుచుకుందామని తుడుచుకుంటుంటే పని కొట్టుకుని నా నెత్తి మీదకి వచ్చి ఆ పిల్లలు అంటే పై స్టాండ్ మీద నుంచుని వాటికి ఫుడ్ తినిపించుకుంటా గంటైనా అక్కడే ఉన్నాయండి. సరేలే ఇంకొక మీకు నచ్చలేదు తీయడం అని చెప్పేసి అనుకున్నాను. ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి చెట్టు బెండ.
కాకరకాయ కూడా ఉంది, కనిపించిందమ్మా నీకు?
ఎక్కడన్నా
అక్కడే ఉంది, ఇక్కడ
ఇక్కడ నేను చూడలేదు, ఇది అయిపోయింది, కోసేద్దాం.
అయిపోయిందా?
ఇదిగో ఇక్కడ ఉంది, అయ్యో పడిపోయింది చూడు.
ఇంకో కాకరకాయ,
ఇదిగోండి ఇంకో కాకరకాయ ఇంకా ఉన్నదా నాన్న, ఇలా వచ్చి చెప్తాను, లేట్ అయిపోతుంది గమ్మున. ఇదిగోండి తెల్ల ఎగ్గ వంకాయ.
వంకాయ
ఇదిగోండి ఇక్కడ ఒక కాకరకాయ.
ఏదో ఉంది కనబట్టలేదు, కనిపించింది.
ఈ ఆకుల్లో నాకు కనబట్టలేదు నాన్న.
వర్షం వల్ల మొత్తం నీళ్ళు పడిపోతున్నాయి మీద నాకు.
నీకేమో ఆ చిరాకు ఎక్కువ. దా ఇదిగో ఇక్కడ ఎన్ని ఉన్నాయి చూడు బెండకాయలు, కనబడుతున్నాయా?
చిక్కుడుకాయలు కూడా
ఉన్నాయి, చిక్కుడుకాయలు ఉన్నాయి, ఇంకా ముదరాలు నాన్న అవి.
అవుతాయా?
ఇక్కడ ఇందుకు ఇక్కడ బీరకాయలు ఉన్నాయి నాన్న, ఇదిగో చిట్టి బీరకాయలు
అవి చూసాము, కనిపించింది.
కనిపించిందా? ఇదిగో ఇక్కడ ఉన్నాయి, ఇలా చూపించు చూడు. ఇంకా కింద ఉంది చూడు,
ఎక్కడ ఇంకోటి ఉంది,
నాకు కనబట్టలేదు. ఓకే,
ఇంకో బెండకాయ ఒకటి ఉంది పైన.
అయ్యో బుట్ట అక్కడ ఉంచేసాను, ఏ 4 ఉంటాయి కదా అనుకున్నాను. ఇక్కడ బుట్ట తీసుకోవద్దురావా?
ఇంకా అక్కడ బెండకాయ ఉంది.
బుట్ట తీసురా.
చేస్తున్నా నాగమ్మ.
ఈరోజు బుట్ట మళ్ళీ నిండిపోద్దేమో నాన్న, అన్నీ ఉన్నాయి. ఇదిగోండి.
ఒక్కోటి ఒక్కోటి అనుకుంటాం కానీ ఎన్ని కొత్త బోల్డ్ అవుతాయి.
అవును, <laughs> ఎక్కువ మొక్కలు ఉన్నప్పుడు ఒక్కోటి పెట్టుకున్నా చాలండి. ఇదిగోండి, ఇదిగోండి ఇక్కడ ఇంకా ఉన్నాయి కదా.
ఇంకోటి ఉందా?
ఇదిగో
అలా ఉంటానే ఉంటాయి.
ఇంకెక్కడ కూడా ఉన్నాయి. ఇదిగో
నాగమ్మ వస్తున్నా.
ఇదిగోండి.
ఇదొకటి,
ఇంకా ఎయిర్ పొటాటో ఉంది.
ఇంకో బంగాళదుంప ఒకటి అయింది, అవ్వలేదు, ఇంకా అవుతుందేమో అనుకుంటున్నాను.
ఇంకా ఆ కలర్ వస్తే అవ్వదు నాన్న, పైన కొంచెం గోల్డ్ కలర్ వచ్చేసింది కదా.
అవునా?
కానీ తర్వాత కొద్దామా, అందట్లేదు నాకు ఇప్పుడు, అందదు కూడా అది. అలా పైకి వచ్చినప్పుడు అలా ఓ లుక్ వేస్తానండి, ఎంత ప్రశాంతంగా అనిపిస్తుందో. ఆ కొంగలు అవి చక్కగా వాడి ఆహారం అవి సేకరిస్తూ ఉంటాయి. పంట అయితే వేయలేదండి ఈసారి, వదిలేస్తారు ఎందుకో మరి. మీకు ఇంకోటి చూపిస్తాను. ఈ పాత చెట్టే, ఇంకా ఇది కూడా అయిపోయినట్టే. ఇంకా డ్రాగన్ ఫ్రూట్స్ ఇక్కడ ఉన్నాయి నాన్న, నువ్వు చూసావా? డాడీ అడిగితే ఎక్కడ అని అడుగుతున్నారు.
చూడాల
ఇక్కడ ఉంది చూపించు, ఇదిగో ఇక్కడే.
కనిపించిందా? పైకి అంతుందా?
అయితే ఇంత రిలాక్స్గా ఎందుకుంటాను, కర్ర ఏదో ఒకటి తీయని చెప్తాను కదా. చాలా పెద్దగా వచ్చింది.
ఓకే,
ఇదిగోండి చీమలు, చీమలు పర్వాలేదండి, ఏమంత హానికరం ఏం కాదు. ఇదిగోండి కొండ మామిడి, మామూలుగా ఉండదు అన్నమాట కొండ మామిడి కూడా. చెప్పాను కదా మన టెర్రస్ మీద నెతుక్కుంటూ నెతుక్కుంటూ కోసేసుకోవాలన్నమాట, అంతలాగా ఉన్నాయి. మా సాయిరాం కనబడలేదు ముందు, కాయలు ఎక్కడున్నాయమ్మా లేవు కదా అంటున్నాడు. ఇదిగో చూడనా, కోసి కొద్దీ కనబడుతున్నాయి.
ఇంకా చిన్న చిన్న అనుకున్నాను నేను, ఇంకా చిన్నగా ఉన్నాయి కదా అనుకున్నా.
ఇదిగో ఇవి చిన్నగానే ఉన్నాయి, ఇవి ఉంచేస్తాను.
తర్వాత అవుతుంది.
ఇవి కొంచెం రంగు వచ్చినాయి కాబట్టి కోసేసాను. మలబరి ఏమైనా అయినాయేమో చూద్దాం. నా కోసం 2 ఉంచినీరా.
ఒకటి అయింది. పక్షులు
ఈ 2 నేను తినేస్తాను, ఇవి ఇంకా చూపించను కానీ ఇదిగోండి నాకు చాలా ఇష్టం.
రంగు వచ్చినాయి 4.
ఏ ఇక్కడ కూడా ఉన్నాయి. అయ్యో ఇక్కడ కూడా ఉన్నాయి, ఉంచిని పర్వాలేదు. అండ్ ఇదిగో పళ్ళు, ఇదిగో మొన్న పచ్చి తినేసాను నేను, పుల్లగా బాగున్నాయని.
చూపించమ్మా ఇది. కింద కూడా ఉన్నాయి కానీ ఇంకా అవ్వలేదు. అయితే అయిపోయింది.
ఇవైతే సూపర్ అండి, టేస్ట్ అయితేనే నాకు చాలా ఇష్టం. స్టెమ్ ద్వారా కూడా ఈజీగా అయిపోతాయి. తింటావా? తిను. మన టెర్రస్ మీద పచ్చిగించి పూల మొక్కలు పెట్టుకోక్కర్లేదండి, ఇది 2 in 1గా పనిచేస్తుంది. ఇది ఒకటి బెండ మొక్క ఒకటి, గోంగూర మొక్క ఒకటి. ఎంత అందంగా ఉంటాయి ఈ మందార గోంగూర మొక్కలు. అలాగే కస్తూరి బెండ ఫ్లవర్స్ భలే ఉన్నాయి కదా ఎల్లో కలర్లో. వాటిని చూసి పాలినేషన్ అట్రాక్టివ్గా ఉన్నాయి.
ఎల్లో రెడ్ చాలా అట్రాక్టివ్గా ఉంటాయి.
ఇక్కడ చిక్కుడుకాయలు ఉన్నాయండి, పేను బంక్ ఉందని బూడిద జల్లాను, వర్షం వచ్చేసి మొత్తం పోయింది. ఇంకా ఏం చేస్తాం, అలాగే కోసేస్తున్నాను కాయలు అయితేనే. ఇదిగోండి ఇంకా చాలా ఉన్నాయి. అంటే నీకు కోస్తేనే కానీ తెలియదు నాన్న దీంట్లోని.
బుట్ట ఉందా?
అదే చూస్తున్నాను. ఇది ఇక్కడ కూడా చాలా ఉన్నాయి, మరి పైకి ముదిరిపోయి ఉన్నాయి నాన్న.
కోసేసి చూపిద్దామా? ఇంకా ఉన్నాయి, చాలా చోట్ల ఉన్నాయి కానీ పెయిన్ బాగా పట్టింది.
కోసి చూపిస్తా.
వేసినా కూడా వర్షం పడిపోయింది.
టేస్ట్ ఎలా ఉంది మలబరి?
మల్బరీ టేస్ట్ చాలా బాగుంది, సూపర్.
ఇదిగో అయ్యో బెండం, ఇది బొబ్బస్కాయ మొక్క. ఇదిగోండి.
ఇంకా మా బుట్ట
నడిచి అక్కడికి ఇంకా ఉన్నాయి, కోసుకుందాం.
ఇంకా ఉన్నాయా?
ఇంకా ఉన్నాయి చిక్కుడుకాయలు అవి ఉన్నాయి. నడిచి కాయలు అయితే కొన్నేమో పేను బంక్ పట్టలేదు, కొన్నేమో పట్టేసినాయి. కోసి మట్టి కోస్తున్నాను. ఇదిగోండి చూసావు నాన్న, కనబడకుండానే ఎన్నేసి ఉన్నాయో.
ఇందాక ఎక్కడ కాకరకాయ కూడా ఉందన్నావమ్మా.
ఉంది అక్కడ ఉన్నాయి కాకరకాయలు ఉన్నాయి, ఇంకా కొద్దాం నడు.
ఇంకొకట
ఇదిగో ఇక్కడ కూడా ఉన్నాయి చిక్కుడుకాయలు. ఇవన్నీ కోస్తానండి, కొంచెం టైం పడుతుంది చిక్కుడుకాయలు అయ్యని. ఇదిగోండి ఒక్కొక్కటి ఒకటి నెతుక్కోవాలి రొప్పలో కాబట్టి. ఇదిగోండి ఇది కూడా కోసేద్దాం. ఈ పేను బంక పట్టేసి కొంచెం ఉన్నాయి, అవ్వాలి.
కొంచెం పిందులు కూడా ఉన్నాయి.
పాలినేషన్ చేస్తాను, అవుతాయి. పట్టుకుని వెళ్ళిపోదాం నడిసే. ఇదిగోండి ఇది ఒక బెండ. ఇదైతే విత్తనాలు, ఇదేమో విత్తనాలకనే ఉంచేసాను, కోయలేదు.
ఎర్రబెండ
ఇదిగోండి చెట్టు బెండ. అమ్మో ఇది ఎంగ ఎంత పెద్దదైపోయింది ఏంట్రా బాబు, కోయడం కష్టం.
పైన ఉన్నాయి.
ఓ పావు కిలో బెండకాయలైనా వస్తాయి ఇక్కడ. కోస్తావమ్మా నువ్వు?
కోసాను. ఇప్పుడైనా వెనకాల బ్యాక్గ్రౌండ్ బాగా బ్రైట్గా ఉండడం వల్ల కరెక్ట్ కనబడట్లేదు మరి.
ఇదిగో నేను కట్ చేసేవి ఒక్క చెట్టు అండి ఇది, లాస్ట్ ఇయర్ మొక్క. దీనికి నీళ్ళు కానీ ఏమీ సరిగ్గా ఇవ్వలేదు కూడా నేను, అంటే తీసేద్దామన్న ఉద్దేశంతో. కానీ నన్ను తీనివ్వకుండా మళ్ళీ అట్రాక్టివ్గా చక్కగా కాసేస్తుంది ఇది. వాటికి తెలుసు మన వీక్నెస్, కాస్తే మనం ఆగవని కదా.
ఇంకా పైన ఉన్నాయి.
కాయలు చాలా వరకు వచ్చేస్తున్నాయి. ఇవి లేతగా ఉన్నప్పుడు ఇట్టే ఉడికిపోతున్నాయండి. ఇదిగోండి బెండకాయలు, ఒక్క చెట్టు ఇంకా ఉన్నాయి అవతల కొమ్మకు కూడాని. కోసేస్తాను, ఇంకా చూపించను కానీ ఇంకా కోసేస్తాను.
ఇంక ఇక్కడ కాకరకాయ కూడా.
కోసేద్దామా? తెల్ల కాకరకాయ అనుకున్నాను రా నేను, పెట్టాను కానీ రాలేదు. మరి చూద్దాం,
ఇది harvest.
ఇంకా ఉన్నాయి. harvest అంటున్నావు నువ్వు, చూపిస్తాను నీకు. ఇదిగోండి, మీకు తెలుసు కదా మెంతికూర. ఇది నేను పప్పులో వేసుకుందామని ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మటన్ కర్రీలో కూడా చాలా బాగుంటుందండి. నేను కట్ చేస్తాను. ఇది తీస్తానా? చిక్కుడుకాయలు మా ప్లేట్లో పెట్టామా? నేను ప్లేట్ తెచ్చింది వీటి కోసం నాన్న.
ఎంత కూర భలేగా ఉంది చూడడానికి.
బాగుంటుంది నాన్న.
లాక్కూడదు ఏంటి వీటిని?
లాగచ్చు, ఏర్లు వచ్చేస్తాయి కదా, మళ్ళీ శుభ్రం చేసుకోవాలి కదా. కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సరిపోతుంది, రేపు చేసుకోవడానికి బాగుంటుంది. ఇదిగోండి కంద, నాకెందుకో పెద్ద ఊరినట్టుగా అనుకుంటలేదు, మరి చూద్దాము. మొక్క నీడని పెట్టేసాను ఇది కూడాని, కానీ నీడనైనా కంద బాగానే ఊరుతుంది. చూద్దాము. ఇది నా ఒక్కదాని వల్ల అయ్యేటట్లేదు. అయింది. ఇదిగోండి షార్ట్ తీసేసాము.
ఇంకో షార్ట్ తీసేసాం.
ఈ కొమ్మలు నాటచ్చు. ఎర్త్వామ్స్ చూడండి, వామ్మో ఎన్ని ఉన్నాయి చూసావా.
గుల్ల గుల్లగా చేస్తున్నాయి మట్టిని.
వీటిని అంటమ్మా సాయి, ఇదొక లేయర్ లాంటిది ఫామ్ చేసి లోపల కన్నాలు మళ్ళీ వర్షాలు పడినప్పుడు కూడకుండా ఉండడానికి ఒక రసాయనం లాంటిది, దానికి మరి అది ఏంటనేది నేను క్లియర్గా చెప్పలేను. ఫామ్ చేసుకుని హోల్స్ చేసుకుంటుందంట. ఇదిగోండి హోల్స్ ఇలాగా. ఈ హోల్స్ మళ్ళీ మనకి వాటర్ వేసినా క్లోజ్ అవ్వకుండా మళ్ళీ అది రావడానికి చాలా లోపల కంటే వెళ్తుంటే మళ్ళీ పైకి వస్తూ ఉంటాయి అన్నమాట. అర్థమైందా? వాటి దారి ఏర్పాటు చేసుకుంటూ ఉంటాయి. అలా మనకి సాయిల్ గుల్లవుతూ ఉంటుందంటండి.
ఇంకా కంద,
ఇదిగోండి కంద, కంద అయితే ఊరింది, పర్వాలేదు. ఇంకేమైనా ఊరినాయా?
ఇంకో చిన్న దుంప కూడా ఉంది.
ఈ ఆరెంజ్ కలర్ మటుకు బాగానే ఊరుతాయి. కొంచెం ఎండ తగిలినట్టు ఉన్నాయి వీటికి. సాంబార్లో వేసుకోవడానికి పనిచేస్తాయి. ఇంకేమైనా ఉన్నాయా చూస్తున్నాను, ఇంక లేదండి.
ఇంక.
ఇదిగోండి ఈ మెంతికూర అంతా నేను harvest చేసుకుంటాను. పప్పులో వేసుకుంటే భలే ఉంటుందబ్బా పప్పు మెంతికూర, లేదంటే పప్పు మెంతికూర టమాటా కర్రీ చేసుకున్నా కూడా బాగుంటుందబ్బా. నాకైతే చాలా ఇష్టం. ఇంకా మీరు ఏం చేసుకుంటారు అనేది నా కామెంట్లో మెన్షన్ చేయండి. ఈరోజు harvest కొండమామిడి చిక్కుడుకాయలు హారికకి లంచ్ బాక్స్కి వస్తున్నాయండి ప్రస్తుతానికి చిక్కుడుకాయలు. దాని మట్టికి కోసి వండి పెట్టేస్తున్నాను పాప మట్టికి. ఇదిగోండి ఇంకా డ్రాగన్ ఫ్రూట్స్ ఇంకా లాస్ట్ అనుకుంటున్నాను, ఇంకొక ఫ్రూట్ ఉంది, అది అవ్వాలి. అవిన తర్వాత మళ్ళీ harvest చేస్తానేమో. ఇదండి ఈరోజు harvest. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. harvest మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ ఇచ్చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవుతూ ఉండండి, అలాగే షేర్ చేయండి మన వీడియో. బాయ్ అండి.